చేస్తాం. అలాగే ముందుగా తండ్రి దేవుడు కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే ఆ యొక్క ప్రశ్న జవాబుల్ని చెప్పడానికి సిద్ధమైనటువంటి సహోదరుల జీవన జీవనాన్ని కూడా ప్రభునాలు వందనాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మనం మాట్లాడు ఒక సందేశం ఏంటంటే, ఆదివారం ఆరాధన రోజున చందాలు చాలామంది కూడా చిన్నపిల్లలు కానీ, రక్షణ పొందిన అన్యులు కానీ, చాలా రకాలుగా అందరూ కూడా ఆ కానుకలు అనేవి అంటే ఆదివారం చందా పట్టేటప్పుడు అందరూ కూడా వేసేయడం జరుగుతుంది. కాబట్టి ఈ విషయమై చందా ఎవరెవరు వేయాలి, పాత నిబంధనలో వేసినట్లు ఆధారాలు ఏమైనా ఉన్నాయా, కొత్త నిబంధనలు కూడా ఆధారాలు ఏమైనా ఉన్నాయా, సహోదరులు అడిగి ఈ యొక్క ప్రశ్నను మనం అడిగి తెలుసుకుందాం. సహోదరులు తెలియవలసిందిగా ప్రభుపేట వారిని ఆహ్వానిస్తున్నాం.
తండ్రి అయిన దేవునికి యేసుక్రీస్తు ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆ, ఈ యొక్క వీక్షిస్తున్న సహోదరులకు ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాం. ప్రార్థన చేసుకుని మనం ఈ కార్యక్రమం ప్రారంభిద్దాం. మహోన్నతుడ మా ప్రియ తండ్రి, మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా తండ్రి అయిన దేవ నాయన, ఇదిగో తండ్రి, మేము ఈరో ఈ ఉదయకాల సమయంలో నాయన కానుకల గురించి నాయన చర్చిస్తుండగా మీ సహాయం అందించండి. తద్వారా మహిమ ఘనత మీరే పొందమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఆ, క్రైస్తవులు కానుకలు ఇచ్చే దినము దేవుడు నిర్ణయించాడు. అది గల్తీ మనకి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహారు అధ్యాయము రెండో వచనంలో, నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా ప్రతి ఆదివారం మీలో ప్రతి వాడు తన వర్ధిల్ల కొలది తన యొద్ద కొంత సొమ్ము నిల్వ చేయవలెను. ప్రతి ఆదివారం ఇది అన్ని సంఘాలకు నియమించినట్లు ఉంది, కొరింథీ సంఘమే కాదు. పదహారు అధ్యాయంలో మొదట్లో పరిశుద్ధుల కొరకైన చందా విషయం అయితే నేను గలతీయుల సంఘాలకు నియమించిన ప్రకారం, అంటే గలతీ రాష్ట్రం అంతా కూడా నియమించాడు సంఘాలకి, వీరును చేయండి. నేను వచ్చినప్పుడు చందా భోజనం ప్రతి ఆదివారం మీలో ప్రతి వాడు తన వర్ధుల కొలది కొంత సొమ్ము నిల్వ చేయండి. క్రైస్తవులకి ఆజ్ఞ అనమాట. ఇది ఇవ్వటం అనేది ఆ దేవుడు ఆజ్ఞాపించింది. కారణం ఏంటంటే మనకి పాత నిబంధనలో కూడా వారు దశమ భాగం ఇవ్వాలని చెప్పేసి ఆ ఆజ్ఞ ఉంది ధర్మశాస్త్రంలో. సంఖ్యాకాండంలో పద్దెనిమిదో అధ్యాయము, సంఖ్యాకాండం పద్దెనిమిదో అధ్యాయంలో ఇరవై ఒకటో వచనం చూడండి. సంఖ్యాకాండం పద్దెనిమిది అధ్యాయం ఇరవై. ఇదిగో లేవీలు చేయు సేవకు అనగా ప్రత్యక్ష గుడారం యొక్క సేవకు నేను ఇశ్రాయేలు యొక్క దశమ భాగాలన్నింటినీ వారికి స్వాస్థ్యాలుగా ఇచ్చితిని అన్నాడు అనమాట. కాబట్టి దేవుని పిల్లలుగా దశమ భాగం అనేది ధర్మశాస్త్రంలో ఒక ఆజ్ఞ. అది దేనికోసం ఇచ్చాడో చెప్పాడు అనమాట. దశమ భాగం ఇశ్రాయేల్కి ఇచ్చిన ఇశ్రాయేలీలందరూ కూడా దశమ భాగం దేవునికి ఇవ్వాలి. అయితే ఎవరు ఇవ్వాలి, ఎవరు ఇచ్చారు అని అంటే దశమ భాగాలు ఎవరు ఇచ్చారంటే ద్వితీయోపదేశకాండం పదహారు అధ్యాయం పదహారు వచనంలో అవి పండగలకి తీసుకొస్తారు. తీసుకొచ్చి ఇవ్వటం అనేది జరుగుతుంది అనమాట. పదహారో అధ్యాయం పదహారో వచనంలో ఏటికి మూడు మార్లు అనగా పొంగని రొట్టెల పండుగలు, వారాల పండుగ, పర్ణశాల పండుగలు నీ దేవుడు యెహోవా ఏర్పరచు స్థలాన్ని నీ మగవారందరూ ఆయన సన్నిధి కనబడాలి. వారి వట్టి చేతులతో యెహోవా సన్నిధి కనబడక నీ దేవుడిని యెహోవా నీకు అనుగ్రహించిన దీవెన చెప్పున, దేవుడు అనుగ్రహించిన దీవెన చెప్పున ప్రతివాడు తన శక్తి కొలది ఇయ్యవలెను అన్నాడు అనమాట. తన శక్తి కొలది ఇయ్యాలన్నాడు. కాబట్టి ఇవ్వటం అనేది అంటే దేవుడు ఇచ్చిన ఆజ్ఞ అనమాట. కాబట్టి ప్రతివాడు తన శక్తి కొలది ఇయ్యాలన్నాడు. అందువల్ల ఒట్టి చేతిలో కనబడకూడదు అన్నాడు పండుగల్లో. కాబట్టి దశమ భాగం అనేది తీసుకురమ్మని చెప్పేసి ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. వాళ్ళు ఇవ్వటం మానేసినప్పుడు మలాకి గ్రంథంలో మీరు ఇవ్వాలి అని చెప్పేసి దేవుడు వారిని చెప్పడం జరిగింది. మలాకి గ్రంథము మూడో అధ్యాయము, మలాకి గ్రంథం మూడో అధ్యాయము పదో వచనం అనుకుంటా ఒకసారి. మలాకి గ్రంథం మూడో అధ్యాయము పదో వచనం, తొమ్మిదో పదో వచనంలో, నా మందిరంలో ఆహారం ఉన్నట్లు పదవ భాగం అంతా మీరు నా మందిరం నిధిలోనికి తీసుకురండి. దీన్ని చేసి మీరు నన్ను శోధించిన యెడల నేను ఆకాశవాకిళ్లను విప్పి పట్టజాలంత విస్తార దీవెనలు కుమ్మరించెదనని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిస్తున్నాడు. ఆల్రెడీ దేవుడు ధర్మశాస్త్రంలో వాళ్ళకి ఆజ్ఞ ఇచ్చాడు. ఇశ్రాయేలు దశమ భాగం అనేది లేవీల యొక్క పనికి సంబంధించి, అంటే సేవ దేవాలయంలో అంటే ప్రతిష్ఠ ప్రారంభంలో దేవాలయంలో సేవ చేసేవారికి ఆ దశమ భాగాలు అనేవి దేవుడు వాళ్ళకి ఇచ్చాడనమాట. అందువల్ల ధర్మశాస్త్ర ప్రకారంగా దశమ భాగం ఇవ్వాలి. అది వాళ్ళు ఇవ్వలేనప్పుడు దేవుడు ఏమన్నాడంటే, నా మందిరంలో పదవ భాగం అంతా మీరు నా మందిర నిధిలో తీసుకురండి అన్నాడు. అందువల్ల ఆ విషయాలు చెప్పాడు దేవుడు. మా మానవుడు క్షమించింది, మానవుడు దేవుని దొంగిలింతారా, మీరు నాకు దొంగిలించారు అని చెప్పి, అంటే దశమ భాగం ఇవ్వలేనందువల్ల దేవుని దగ్గర దొంగిలించారని చెప్పాడు అనమాట. అలాగే కొత్త నిబంధనలో క్రైస్తవుడు ఇవ్వ దేవునికి ఇవ్వటం అనేది చాలా అవసరం అని చెప్పాడు. ఎందుకనంటే అక్కడ కూడా వర్ధిల్ల కొలది అనే మాట వాడాడు మనకి కొరింథీ పత్రికలో. ఆ వర్ధిల్ల కొలది కొంత సొమ్ము నిల్వ చేయమన్నాడు అనమాట. వర్ధిల్ల కొలది అనే మాట చూడండి, మనము దశమ భాగానికంటే ఎక్కువ సంబంధించి మాట్లాడు. వర్ధిల్ల కొలది దేవునికి ఇవ్వటం, దేవునికి ఇవ్వటం అనేది క్రైస్తవ జీవితంలో ఒక భాగమై ఉంది. కాబట్టి ఆరాధనలో ఒక ప్రత్యేకమైన ఒక భాగమై ఉంది. అందువల్ల ఇవ్వటం అనేది దాని గురించి చాలా స్పష్టంగా మనకి మొదటి కొరింథీ రెండో కొరింథీ పత్రిక ఎనిమిది తొమ్మిది అధ్యాయాలు స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే చూడండి, ఇచ్చే ఉత్సాహంగా ఇమ్మని చెప్పేసి మాట్లాడాడు. దేవునికి ఇవ్వటం అనేది చాలా ఒక ప్రత్యేకమైన భాగము, అది దేవుడు సంతోషపడేది. రెండు కొరింథీ పత్రికలో తొమ్మిదో అధ్యాయంలో చూడండి, ఏడో వచనంలో సనుక్కొనక బలవంతం కాక ప్రతివాడు తన హృదయంలో నిశ్చయించుకున్న ప్రకారం ఇవ్వలను, దేవుడు ఉత్సాహంగా ఇచ్చేవాడిని ప్రేమిస్తాడు. మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వసమృద్ధి గలవారై ప్రతి మంచి పని, అంటే ప్రతి ఉత్తమమైన ప్రతి కార్యం చేయటం, అంటే ప్రతి మంచి పని ప్రతి కార్యం మంచిదైన ప్రతి కార్యం చేయటానికి దేవుడు మీ ఎల్ల సమస్త విధమైన కృపను విస్తరణ చేయగలడు. ఇందు విషయమై అతడు వ్యర్థాలు దరిద్రించిన అతని నీతి నిరంతరం నిలుచునని కీర్తన నూట పన్నెండు తొమ్మిదిలో రాయబడింది. విత్తువానికి విత్తనం, తినుటకు ఆహారం దయచే దేవుడు మీ మీకు విత్తనం దయచేసి విస్తరింపజేసి మీరు ప్రతి విషయంలో పూర్ణోధారి భాగ్యవాలు గలవారవునట్లు మీ నీతి ఫలాలు వృద్ధి పొందించును. ఇట్టి ఔదార్యం వల్ల మా ద్వారా దేవుని కృతజ్ఞతలు చెల్లింపబడును. కాబట్టి క్రైస్తవులు వాళ్ళు దే ఇవ్వటం అనేది ఒక ఒకటి సువార్థికుల పోషణ కొరకు, రెండు బీదలు అలాగే దిక్కులేని వాళ్ళ కొరకు అవి వినియోగించాలని చెప్పేసి సంఘ కార్యక్రమాల కొరకు ప్రత్యేకంగా చేయాలన్నమాట. కాబట్టి కొత్త నిబంధనలో కూడా ఇవ్వటం అనే విషయాన్ని చెప్పడం జరిగిందన్నమాట. ప్రభు కూడా పాత నిబంధనలో అంటే ఆయన ధర్మశాస్త్రం కొట్టివేయబడక ముందు ప్రభు కూడా ఒక మనకి లూకాసువార్త ఇరవై ఒకటి అధ్యాయం అనుకుంటుంది, ఆ విధవరాలు కానుక వేసినప్పుడు మన అంటే చేసినప్పుడు అక్కడ ప్రభువు చూసి ఆయన చాలా ఆనందపడతారు.
కాబట్టి దేవుని బిడ్డలుగా మనము ఏమి వేస్తున్నామో, దే మన సంపాదన ఎంతో, మనం దేవునికి ఎంత ఇస్తున్నామో దేవుడు ఆ, చూస్తూ ఉంటాడు.
ఉమ్.
అందువల్ల మనం కష్టపడిన కష్టార్జితంలో మనము మనం వర్ధిల్లు కొలది ప్రతి ఆదివారం నాడు మనము దేవునికి ఇవ్వ అంటే దేవునికి ఇవ్వటం అనేది ఒక ఆజ్ఞ ఉందన్నమాట. కాబట్టి క్రైస్తవులైన మనందరం కూడా ఇవ్వటం అనేది ఆ, ఒక దేవుడు సంతోషపడే విషయం అన్నమాట. అది ఏ సంఘ కార్యక్రమాలకి సువార్తల పోషణ కొరకు ఉండాలని చెప్పేసి మనకి మత్తయి సువార్త పది పదిలో సువార్త సువార్త వలన జీవించేవారు సువార్త వలన అంటే పనివాడు జీతాన్ని పాత్ర అన్నాడు. అది మొదటి పత్రిక తొమ్మిదో అధ్యాయంలో సువార్త వలన జీవించేవారు సువార్త వలన పోషించబడాలని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి పనివాడు జీతాన్ని పాత్ర, పని చేసి జీతం తీసుకోవాలన్నమాట. అందువల్ల దేవుని పిల్లలుగా క్రైస్తవులైన వాళ్ళు వారి యొక్క సంపదలో, వారి కష్టార్జితంలో, వారు వారు సంపాదించిన దాంట్లో దేవునికి ఇవ్వాలన్నమాట. అంటే ఎవరు ఇవ్వాలి అంటే ఎవరు ఇవ్వాలని అంటే ఆజ్ఞ ఎవరికి? బాప్తిసం పొందిన వాళ్ళకి, క్రొత్త నిబంధనలో ఉన్న వాళ్ళకి. అందువల్ల ఎవరైతే క్రొత్త నిబంధనలు ఉన్నారో నిబంధనలు ఉన్న వాళ్ళకి ఆజ్ఞ.
ఉమ్.
అదే ఇప్పుడు ధర్మశాస్త్రం ఉన్న వాళ్ళకే పదో శాతం, ధర్మశాస్త్రం లేని అన్ని జనులకి అది ఆజ్ఞ కాదు, అది వాళ్ళు ఇవ్వటానికి కూడా అర్హులు కాదు. అందువల్ల ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్పిన విధంగా సువార్త కార్యక్రమాలు కానీ, అలాగే ఈ దేవుని యొక్క పనిలో కానుకలు ఇవ్వటం అనే దేవుని పనికి అవసరమైన సంగతి మనం గ్రహించాలి. అయితే ఎవరు ఇవ్వాలి అంటే కష్టపడిన వాళ్ళు, కష్టపడి ఎవరైతే పని చేస్తారో వాళ్ళు మాత్రమే ఇవ్వాలన్నమాట.
ఉమ్.
కష్టపడి వాళ్ళు మాత్రమే దేవునికి ఇవ్వాలన్నమాట. బాప్తిసం పొంది ఉండాలి, వాళ్ళు కష్టపడి పని చేసింది ఉండాలి. ఎందుకంటే తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పదవచనంలో ఎవడైనా పని చేయనొల్లనేలా వాడు భోజనం చేయకూడదు అన్నాడు.
పనిచేయని చేయకూడదు.
కాబట్టి పని చేసి భోజనం చేయాలి. పని చేసిన దాంట్లో కష్టార్జితంలో ఉన్నదాన్ని కొంత దేవునికి ఇవ్వాలి, అలాగే బీదలకు కూడా ఇవ్వాలన్నమాట. కాబట్టి ఎవరు ఇవ్వాలి అంటే ఎవరై స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైతే క్రైస్తవులు అవుతారో వాళ్ళు మాత్రమే దేవునికి ఇవ్వాలన్నమాట. ఎందుకంటే ప్రభు త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటున్న వాళ్ళు ఎవరు? బాప్తిసం పొందిన వాళ్ళే కదా ప్రభు త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటారు.
అవునండి.
ఆ ప్రభురాత్రి భో ప్రభు భోజనంలో చేయి పెట్టేది ఎవరు?
బాప్తిసం
బాప్తిసం పొందిన వాళ్ళే. మరి బాప్తిసం పొందలేనంటే వాళ్ళు ఆ దేవునికి అర్పణ అర్పించడానికి లేదు కదా. ఇప్పుడు మనం కూడా కొత్త నిబంధనల ప్రకారంగా ఆత్మ సంబంధాన్ని బలులు అర్పించే వాళ్ళం అన్నాడు. మరి కొత్త నిబంధనల ప్రకారంగా బలులు అర్పించే వాళ్ళమైనప్పుడు ఈ కానుకలు అనే అర్పణ కూడా ఇక్కడ ఫిలిప్పీ పత్రికలో చెప్తారు. ఫిలిప్పీలు రాసిన పత్రికలో ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయంలో, క్షమించి అంతే, నాలుగో అధ్యాయంలో పద్దెనిమిది వచనంలో, నాకు సమస్తము సమృద్ధి కలిగి ఉంది, మీరు పంపిన వస్తువులు ఎపఫ్రొదితు ద్వారా పుచ్చుకుని ఉన్నాను. సంఘము సువార్థికుడికైన పౌలు గారికి సహాయం చేసింది, ఏమీ తక్కువ లేకున్నాను. అవి మనోహరమైన సువాసన, దేవునికి ప్రీతికరమును ఇష్టమైన యాగం. యాగం అంటే బలి. అందువల్ల దేవునికి ఇష్టమైన బలి అంటే ఎవరు అర్పించాలి బలులు? మొదటి పేతురు పత్రిక రెండు ఐదులో ఆత్మ సంబంధ బలులు ఎవరు అర్పించాలి? క్రైస్తవులు. ఎవరు క్రైస్తవులు? బాప్తిసం పొందిన వాళ్ళే క్రైస్తవులు. కాబట్టి బాప్తిసం పొందిన వాడిని క్రైస్తవుడు అంటారు. తమ గత పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం పొంది ఆ తమ జీవితాన్ని దిద్దుకుంటూ ఉంటూ ఉన్నవాళ్ళు క్రైస్తవులైన వాళ్ళు మాత్రమే ఇవ్వాలన్నమాట దేవునికి. కాబట్టి దేవుని పిల్లలకి ఇది గుర్తుపెట్టుకోవాలి. క్రైస్తవులు ఇవ్వాలంతే, అంతేగాని అన్ని జనులు దేవునికి ఇవ్వటం అనేది గ్రంథంలో లేదనమాట. ఒకవేళ వచ్చి వాక్యం వినొచ్చు, వచ్చి వాక్యం వినొచ్చు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయంలో వాక్యం వినొచ్చు, వాక్యం వినొచ్చు. మనము మనం దేవునికి అర్పించే బలుల్లో అతను అంటే సహకరించడానికి అంటే లేకపోతే అవి చేయటానికి అర్హుడు కాదనమాట. మొదటి కొరింథీ పత్రిక పద్నాలుగో అధ్యాయంలో పద్నాలుగు అధ్యాయం చూడండి ఇరవై నాలుగు. అయితే అందరూ ప్రవచించుండగా, అంటే సమాజం కూడుకున్నప్పుడు అందరూ ప్రవచిస్తున్నారు, అవిశ్వాసైన ఉపదేశం పొందిన వాడైనా లోపలికి వచ్చిన యెడల అందరి బోధ వల్ల తను పాపి గ్రహించి అందరి వల్ల విమర్శింపబడును. అప్పుడు అతను హృదయ రహస్యాలు బయలుపడును. ఇందువల్ల దేవుడు నిజంగా మీలో ఉన్నాడని ప్రచురం చేయొచ్చు. అతను సాగిలపడి దేవునికి నమస్కారం చేయండి. అతను సాగిలపడి దేవునికి నమస్కారం చేయండి అంటే అర్థం ఏంటి?
నమస్కారం చేయండి.
ఒకవేళ ఆరాధనలోకి వస్తే వాక్యం చెప్తున్నప్పుడు తన హృదయ రహస్యాలు బయటపెట్టి తన పాపని గ్రహించి ఓహో దేవుడు ఉన్నాడని చెప్పేసి నువ్వు నమస్కారం చేస్తాను. కాబట్టి అంతేగాని వాళ్ళు ఆ పాటలు పాడేది ఎవరు? క్రై బాప్తిసం పొందిన వాళ్ళు. వాక్యం చెప్పేది ఎవరు? బాప్తిసం పొందిన వాళ్ళు. ఆ తర్వాత ప్రార్థన చేసేది ఎవరు? బాప్తిసం పొందిన వాళ్ళు. కానుకలు పట్టేది ఎవరు? బాప్తిసం పొందిన వాళ్ళు. కానుకలు కూడా ఇచ్చేది ఎవరు? కానుకలు కూడా ఇచ్చేది ఎవరు అంటే బాప్తిసం పొందిన. చిన్నపిల్లలు కూడా కాబట్టి క్రైస్తవులైనటువంటి వాళ్ళే దేవునికి ఇవ్వాలి. అది తను వర్ధిల్ల కొలిది ఇవ్వాలి, అప్పుడే వర్ధిల్లుతారు కూడా. పూర్ణోదారి భాగ్యవంతులుగా చేస్తాడు దేవుడు. అది దేవునికి ఇవ్వటం అనేది దేవుని ఆజ్ఞ అది అనమాట. అందుకని బాప్తిసం పొందిన వాళ్ళే ఇవ్వాలంతే. కాబట్టి పాటలు, ప్రార్థన, వాక్యము, ప్రభు త్యాగము ఇవన్నీ ఎవరు పాలు భాగస్తులు అవుతారు? బాప్తిసం పొందిన వాళ్ళే పాలు భాగస్తులు అవుతారు. కాబట్టి మన స్థానిక సంఘం కూడుకున్నప్పుడు అన్యులు కూడా వస్తారు, బాప్తిసం పొందిన వాళ్ళు కూడా వస్తారు, వస్తే వాక్యం వింటారు. అంతేగాని వాళ్ళకి ఆజ్ఞ లేదు కాబట్టి ఏం లేదు. ఒకవేళ ఒకవేళ ఇచ్చినా వాళ్ళు అసలు దేవుని యొక్క చిత్తము ఏం తెలియదు వాళ్ళకి, అందుకని ఇవ్వటం అనేది లేదన్నమాట.
ఒకవేళ
మీకు ఒక ఉదాహరణ చెప్తాను. మత్తయి సువార్తలో ఎనిమిదో అధ్యాయంలో ఒక కుష్ఠరోగి బాగుపడ్డాడు ప్రభు ద్వారా. ఆయన కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు బహు జనసమూహములు ఆయన వెంబడించాను. ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయన మొక్కి, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవని. అందుకు ఆయన చేయి చాపి వాని ముట్టి, నాకు ఇష్టమై నువ్వు శుద్ధుడు కమ్మని తప్పగా తక్షణం వాని కుష్ఠరోగం శుద్ధి అయ్యింది. అప్పుడు యేసు ఎవరితోనూ ఏమీ చెప్పకు సుమి, కానీ నువ్వు వెళ్ళి వారికి సాక్షాత్తమైన నీ దేహాన్ని యాజకుని కనపరుచుకుని మోషే నియమించిన కానుక సమర్పించుకొని సమర్పించిన వానితో చెప్పినమాట. అంటే ధర్మశాస్త్రంలో లేవి కాండం పదమూడు పద్నాలుగు అధ్యాయంలో కుష్ఠరోగిని నిర్ధారించిన తర్వాత కుష్ఠరోగి అని బయట ఊరు వెలుపల ఉంచాలి. తర్వాత కుష్ఠరోగి తగ్గిపోయింది అనుకోండి కుష్ఠము, కుష్ఠరోగం తగ్గిన తర్వాత తాను యాజకుడి దగ్గరికి వెళ్ళి రెండు పావురాలని అర్పించి, ఒక పావురం అర్పించి ఒక పావురాన్ని వదిలేయాలి. ఆ రక్తం యాజకుడు యాజకుడు ఏం చేస్తాడంటే ఈ దేహం మీద చమరుస్తాడు. ఆ చమించిన తర్వాత ఆయన నియమించిన కానుక అనగా ధర్మశాస్త్రం నియమించిన కానుక వేసి దేవాలయంలో వెళ్ళాలన్నమాట. ఇది యూదుడు ఎనిమిదో అధ్యాయంలో ఆ కుష్ఠరోగం తగ్గిన ఆయన ఎవరు? యూదుడు. కాబట్టి యూదుడికి ఏం చెప్పాడు ప్రభు? మోషే నియమించిన కానుక చెప్పున వెళ్ళి ఆ కానుక వేయమని చెప్పాడు. మీకు అర్థమైంది. లూకా సువార్తలో పది మంది కుష్ఠరోగులు బాగుపడ్డారు. పది మంది కుష్ఠరోగులు బాగుపడితే ఒక కుష్ఠరోగి వెనక్కి వచ్చి ఆ ప్రభుని స్తుతించారు. స్తుతిస్తే అప్పుడు ప్రభు అడిగారు ఏమని, మిగతా తొమ్మిది గారు ఎక్కడ అని చెప్పేసి అడిగారు ఆయన. అడిగితే ఆ తర్వాత బాగుపడిన తర్వాత పదిహేడు అధ్యాయం అనుకుంటా, ఒకసారి పదిహేడు అధ్యాయము పదిహేడు అధ్యాయంలో లూకా సువార్త పదిహేడు అధ్యాయంలో పదకొండు నుంచి మీరు పద్దెనిమిది వరకు చదివితే, ఓ పది మంది కుష్ఠరోగులు, పన్నెండవ వచనం, ఆయన ఒక గ్రామంలో వెళ్తున్నారు, పది మంది కుష్ఠరోగులు ఆ గ్రామంలోనికి వెళ్తున్నారు. పది మంది కుష్ఠరోగులు ఆయన ఎదురుగా వచ్చి దూరాన్ని నిలిచారు. ఏ యేసు ప్రభువా మమ్మల్ని కరుణించమని కేకలేశారు. ఆయన వారు చూసి మీరు వెళ్ళి మిమ్మల్ని యాజకులు కనపరుచుకుని వారితో చెప్పాను. వారు వెలుచుండగా శుద్ధులయ్యారు. వారిలో ఒకడు తనకు స్వస్థత కలుగుట చూసి గొప్ప శబ్దంతో దేవుని మహిమపరుస్తూ తిరిగి వచ్చి ఆయన కృతజ్ఞతలు చెల్లించుతూ ఆయన పాదాలన్నీ సాగిలపడి. వాడు సమరయుడు. సమరయుడు దేవాలయంలోకి వెళ్ళనిస్తారా?
వెళ్ళాలి.
వెళ్ళనివ్వరు. వాడు సమరయుడు. అందుకు యేసు పది మంది శుద్ధులయ్యారు కదా, ఆ తొమ్మిది ఎక్కడ? ఈ అన్యుడు తప్ప, యూదుడు కానివాడు ఎవడు?
అన్యుడు
అని ఈ అన్యుడు తప్ప దేవుని మహిమపరిచి తిరిగి వచ్చిన వాడు ఎవడని ఆగపడలేదని చెప్పి, నీవు లేచి పొమ్ము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచునని వానితో చెప్పాను.
చెప్పాను.
ఈయన ఏమనలేదు, ఈయనేం చెప్పలేదంటే మోషే నియమించిన కానుక నియమం చేయమనలేదు,
ఈ అన్యుడు కాబట్టి.
అన్యుడు కాబట్టి. అది ఆ అక్కడైతే యూదుని ఖచ్చితంగా నువ్వు మోషే యాజకుని కనపరుచుకుని మోషే నియమించిన కానుక అంటే ధర్మశాస్త్రం నియమించిన కానుక.
అక్కడైతే యూదుని నిమ్మని చెప్పారు. ధర్మశాస్త్రం యూదుడు కాబట్టి. అన్యుడు ధర్మశాస్త్రం కాదు కదా.
అది సమరయుడు అన్యుడు, వాళ్ళు ఇశ్రాయేలు అన్యులు కలిసిపోయారు కాబట్టి వాళ్ళు అన్యులు ఎక్కడోకి వస్తారు. ఈ అన్యుడు తొమ్మిది పది మందిలో తొమ్మిదిలో తొమ్మిదిలో ఒక ఆయన, పది మందిలో ఒక ఆయన వచ్చాడు అంతే. వస్తే నువ్వు లేచిపోమని విశ్వాసం నేను స్వస్థపరచడం అంత చెప్పాను. అన్యుడు నీ కానుక వేయమని చెప్పలేదు, వాళ్ళు రానవరు కదా అవతల.
ఓకే. ధర్మశాస్త్రం ఉన్నవాడే దశమ భాగం ఇవ్వాలి.
ధర్మ ధర్మశాస్త్రంలో వాళ్ళే దశమ భాగం వాళ్ళే, ధర్మశాస్త్రంలో ఉన్న వాళ్ళే ఒకవేళ కుష్ఠరోగులు అయితే వాళ్ళే మళ్ళా శుద్ధి అయిన తర్వాత వాళ్ళే కానుకేయాలి.
ఓకే.
అన్యులు దేవాలయంలోకి వెళ్ళటానికి లేదు, అవకాశం లేదు. అయితే ఇప్పుడు క్రొత్త నిబంధనలు మనము ప్రభు సంఘం ఆరాధించుకునే కాడికి అన్ని జనులు రావచ్చు, కానీ అక్కడ ఒక లెక్క ఉంటుంది. ఏంటి లెక్క అని అంటే మనం గమనించాల్సిన విషయం ఏంటంటే గమనించాలి ఏమనంటే చూడండి, ప్రకటన గ్రంథం పదకొండో అధ్యాయంలో ప్రకటన గ్రంథం పదకొండో అధ్యాయంలో మరియు ఒకడు చేతికర్ర వంటి కొలకర్ర వానికి ఇచ్చి నాకు ఇచ్చి నువ్వు లేచి దేవుని ఆలయాన్ని బలిపీఠాన్ని కొలత వేసి ఆలయంలో పూజించే వారిని లెక్క పెట్టమన్నాడు. ఆలయానికి వెలుపట ఆవరణ కొలత వేసి విడిచిపెట్టము, అది అన్యులకి ఇవ్వబడి అన్నాడు. అంటే ఇది సందర్భం వేరే, కానీ దేవుణ్ణి ఆరాధించే వాళ్ళు దేవుణ్ణి ఆరాధించేవారు లెక్క పెట్టబడతారు.
హ్మ్.
కాబట్టి మిగతా అన్యులు అనేవాళ్ళు భయ అంటే వాళ్ళు మనతో కలిసి ఉన్న వాళ్ళు మనతో పాటు లెక్కించబడరు అన్నమాట క్రైస్తవులు. అందువల్ల క్రైస్తవులు అయినటువంటి వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ఏంటంటే, దేవునికి ఇవ్వటం అనేది దేవుడు కష్టపడి సంప క్రైస్తవుడై ఉండాలి మొట్టమొదటిగా. తాను కష్టపడిన సంపాదనలో తను వర్ధిల్లు కొలది ఇవ్వాలి.
అవును.
అన్యులు కానుక సంచిలో కానుకలు వేయటానికి అర్హత లేదు.
హ్మ్.
ఎందుకంటే అది యాగం, కానుకలు అర్పించేది కూడా యాగం, బలి.
ఓకే.
ఆ బలి వాళ్ళు అర్పించడానికి లేదు, ఎందుకంటే వాళ్ళు బాప్తిసం పొందలేదు కాబట్టి.
హ్మ్. ఇక్కడ ఆహ్, అపోస్ అపోస్తలుల కార్యాలు పదో అధ్యాయంలో ఆహ్, కొర్నేలు ఉన్నాడు కదన్న.
పిల్లలు
ఆహ్, ఇతని యొక్క ప- ప్రార్థనలు కానీ లేదంటే ఆహ్, ధర్మకార్యాలు కానీ దేవుని యొద్దకు చేరాయి అన్నారు కదా. మరి ఇత ఇత- ఆ, మంచిదా?
మంచి పనులు అన్నమాట. అంటే ఇప్పుడు వాళ్ళు యూదుల్లో కొంతమంది యూదుల్లో ఉద్యోగాలు చేస్తున్నప్పుడు నిజదేవుడైన యెహోవా అని తెలుసుకుని వారు దేవుడు వల్ల భయభక్తులు కలిగి ఉండేవారు.
ఆ, ఆ, ఆ,
వీళ్ళు దేవాలయంలోకి ఎంట్రన్స్ ఉండదు, వీళ్ళకి దేవాలయంలోకి వెళ్ళరు వెళ్ళరు వెళ్ళటానికి లేదు.
ఏ, అన్యులు. ఆ,
అన్యులు దేవాలయం ప్రవేశం లేదు. క్రీస్తు సంఘంలోనే దే అన్యులు అయూదులకి ప్రవేశం అందరికీ.
ఉమ్,
దేవాలయంలో ఒక అన్యుడు వెళ్ళకూడదు. అందుకే పౌలు గారు ఈ అపోస్తల కార్యంలో ఇరవై ఒకటో అధ్యాయంలో ఈ అన్యులు తీసుకొచ్చాడనే కదా, ఆ అన్యులు తీసుకొచ్చి ఉంటాడేమో అని చెప్పేసి ఆయన్ని దారుణంగా కొట్టి బయటకి ఈడ్చేశారు.
అవును.
ఇలా అన్యులు తీసుకొచ్చి దేవాలయాన్ని అపవిత్రం చేసేసాడు ఆయన.
ఉమ్, ఉమ్,
నిజాన్ని తీసుకురాలేదు ఆయన కూడా. కాబట్టి దేవుని పిల్లలుగా ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, యూదుల్లో ఉన్నవాళ్ళు కొంతమంది అధికారులు దేవుని తెలుసుకుని దేవుడు అంటే భయపడుతూ మంచి పనులు చేసిన వాళ్ళు ఉన్నారన్నమాట. అలాంటి వాళ్ళకి సువార్త అందించాడు దేవుడు, ఏది పేతురు గారు.
ఉమ్. పేతురు గారు.
అది కానీ అది తర్వాత పిల్లలు కూడా, చిన్నపిల్లలు కూడా వాళ్ళు ఇవ్వటానికి లేదన్నమాట. చిన్నపిల్లలు కూడా ఇవ్వటానికి లేదు,
ఒకవేళ వాళ్ళు ఆ, వేసేస్తే దేవుడు అంగీకరిస్తాడు కదా?
అంగీకరించరు. అంటే ఆజ్ఞ లేని వాళ్ళు వేస్తే ఎలా కుదురుతుంది?
ఉమ్,
ఆజ్ఞ లేని వాళ్ళు ఒకవేళ వేసారంటే కనుక అది లెక్కలోకి రాదు,
ఓకే.
అంగీకరించడు దేవుడు. ఇప్పుడు పాటలు అన్యుడు పాడి అన్యుడు ఒక్కడు క్రిస్టియన్ పాట పాడితే దేవుడు ఆహ్, సంతోషపడతాడా?
ఉమ్, ఇప్పుడు
దీపఫలం అర్పించడా? ఆ! అదే.
ఇప్పుడు అన్యులు వేసినా కూడా అంగీకరించరు.
అన్యులు ఏ ఏ నిజానికి ఆజ్ఞ లేదు.
ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ తెలియక వేసేస్తే,
ఒకవేళ తెలియకేసినా అది అంగీ అది రాదు.
అందరూ వేస్తున్నారు కదా అని వేసేస్తే,
అవి రాదు. ఒకవేళ సేవకుడు ఇంటికెళ్ళినప్పుడు భోజనం పెట్టడమో, లేకపోతే ఆహ్, మామూలుగా ఏదైనా ఆహ్, చేయటమో తప్ప, ఈను అవి తప్ప, ఇక కానుక అని బైబిల్‌లో ఎక్కడం గాని, ఇదేం చేయకూడదనమాట.
అయితే ఇప్పుడు అన్ని టోటల్గా వచ్చిన అమౌంట్లో ఈ ఈ పిల్లలు వేసి తీసేయాలంటారా ఇప్పుడు?
అలాగేం కాదు. ఇదేం లేదు. అలాగ వేయనివ్వకూడదంతే.
టోటల్గా మొత్తం ఆఫ్ చేసేయాలి.
ఆఫ్ చేసేయాలి అంతే.
ఓకే.
ఎందుకంటే ఆజ్ఞ వాళ్ళకి కాదు కదా! బాప్తిసం పొందినోళ్ళకే కదా ఆజ్ఞ.
ఓకే.
అదనమాట. లేక ఇప్పుడు మనము మనం వాళ్ళకి ఇచ్చేదే కదా ఏసేది. ఇప్పుడు ఒక ఇంకో విషయం ఏంటంటే ఆహ్, తండ్రి నిజానికి ఎయ్యాలి. అంటే ఓ యజమానుడు ఎయ్యాలి.
ఓకే.
ఒకవేళ బాప్తిసం పొందిన క్రైస్తవ స్త్రీ కూడా ఎయ్యాలి. ఎయొచ్చు.
భార్యాభర్తలు ఇద్దరు వేయచ్చు.
ఆ! భార్య భర్తలు ఇద్దరు కూడా ఎయొచ్చు. ఇద్దరు అంటే సంపాదించిన దాంట్లో భార్యకేస్తారు. ఇంటికాడ ఉంటారు కదా ఈవిడ. అది. తర్వాత ఆహ్, పిల్లలు ఒకవేళ కష్టపడి పని చేస్తే, ఆ కష్టపడిన దాన్ని తండ్రికి ఇచ్చేయాలి ఆళ్ళు.
ఓకే.
ముందు అసల సిస్టమ్ ఏంటంటే, ఇప్పుడు ఈ లోకంలో అన్ని జనులు ఎవరి సంపాదన వాళ్ళ దగ్గర పెట్టుకుంటారో, నిజానికి క్రమం ఏంటంటే, ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు, భార్య కూడా పనిచేస్తుంది. వీళ్ళందరూ పనిచేసిన తర్వాత పురుషుడు కూడా పనిచేస్తున్నాడు. ఈ వీళ్ళందరి జీతాలు అట్టుకొచ్చి ముందు తండ్రికి ఇచ్చేయాలి. ఆ తండ్రి ఏం చేస్తాడంటే వాళ్ళ కష్టార్జితాలు కాబట్టి, వాళ్ళ కుటుంబ కష్టార్జితం కాబట్టి ఆయన ఏం చేస్తాడంటే దేవునికి తీసేస్తాడు. మిగతాది వాళ్ళ అవసరాలకు ఇస్తాడనమాట. అది.
ఓకే.
కాబట్టి ఆ పిల్లలు బాప్తిసం పొందలేదు కాబట్టి వాళ్ళు వేయరు కాబట్టి వాళ్ళ ఆస్తి తండ్రికి ఇచ్చేస్తారు. తండ్రిది కాబట్టి నిజానికి వాళ్ళ సంపాదన తండ్రిది, ఎందుకంటే వాళ్ళ పని పోషించాడు కాబట్టి.
ఓకే. ఇప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక సందర్భంలో మాట్లాడుతూ చిన్నపిల్లలు నా యొద్దకు రానివ్వండి, ఇలాంటి వారిదే పరలోక రాజ్యం అన్నాడు కదా.
అవును.
అంటే వాళ్ళ సంఘంలో కూడా మరి ఎలా చూడాలి మనం?
అది అలాంటి మనస్తత్వం కలిగినట్టు వారిది అని చెప్పేసి చెప్పడం జరిగింది అన్నమాట. అలాంటి మనస్తత్వం కలిగినట్టు వారిది అని చెప్పడం జరిగింది. అది.
ఓకే. వాళ్ళని కూడా తక్కువగా చూడకూడదు మనం, చిన్నపిల్లలు కూడా.
అలా తప్పు. చిన్నపిల్లలు వచ్చి కూర్చుంటారు, తప్పేముంది.
ఏసేసినా కూడా వాళ్ళు వేయొద్దని చెప్పాలి మనం,
అది మనము అదుపు చేయించాలి అంతే.
అదుపు చేయాలి.
అంటే వాళ్ళకి నే వాళ్ళకి దేవునికి ఇవ్వాలని మనం బోధ చేయాలి. ఆయన కష్టపడి పని చే బాప్తిసం పొందిన తర్వాత దేవునికి ఇవ్వాలి, వర్ధిల్లు కొలది ఇవ్వాలని నేర్పించాలి మనం.
ఓకే.
అలాగే బయటికి వెళ్ళినప్పుడు ధర్మకార్యాలు కూడా నేర్పించాలి. అది దిక్కులేని వాళ్ళు దరిద్రులకి ఇవ్వటం అవన్నీ నేర్పించాలన్నమాట.
ఓకే.
చాలామంది ఏమంటారు, చిన్నపిల్లలకి ఇచ్చి పదో ఐదో ఇచ్చి దేవుడికి ఇవ్వమని చెప్తారు. అది ఇస్తే వాళ్ళకేమో అది చిన్నప్పుడు ఇస్తారు, పెద్ద ఎదిగిన తర్వాత మళ్ళీ వాళ్ళ అడ్రస్ ఉండదు. చాలామంది నేర్పించాలి కదా అంటారు. నేర్పించాలంటే మనం నేర్పించాలి. అది అది ఎలా అంటే, ఇప్పుడు నువ్వు కష్టపడి డబ్బులు దేవుడికి ఇవ్వాలి మొదటిగా, ఇదిగో నేను కష్టపడి నేను దేవునికి ఇస్తున్నాను నా అని చెప్పాలన్నమాట.
చాలా సంతోషం ఉంది. ఇంతవరకు నేను అడిగినటువంటి ప్రశ్నలకు జవాబులు చాలా చక్కగా గ్రంథం నుండి తెలియజేసినటువంటి సహోదరులకి మరొకసారి ప్రోగ్రాం తెలియజేస్తూ ఇంతటితో ఈ కార్యక్రమాన్ని మనం ముగిద్దాం.
వింటూ నొక్కు వింటూ
అప్లోడ్ అవుతుంది.
ఎంతమంది చూశారు?